కోడూరు కమలాకర్ రెడ్డి ఏదైతే అధికార పార్టీ ఉండిందో ఆ అధికార పార్టీ ఉన్నప్పుడు కోడూరు కమలాకర్ రెడ్డి కూడా ఆ పార్టీలో ఉంటారనేది ఒక నానుడి. అయితే గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం అధికారం లేనప్పుడు కూడా దాదాపు 9 సంవత్సరాలు అధికార టీడీపీలో కూడా ఉన్నారు. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా టీడీపీలో ఏదైతే తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కోడూరు కమలాకర్ రెడ్డి మళ్ళీ వైసీపీలోకి రావడం జరిగింది. కానీ కోడూరు కమలాకర్ రెడ్డి అందరూ కూడా ఒకటి అంటారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో కమలాకర్ రెడ్డి ఉంటారనేది అంటారు. కానీ పార్టీ నాయకులు వాడుకుంటున్నారా లేకుంటే కమలాకర్ రెడ్డి పార్టీని వాడుకుంటున్నారా అనేది కమలాకర్ రెడ్డిని అడిగారు. సార్ చెప్పండి, ఏదైతే పార్టీ అధికారులు ఉందో ఆ పార్టీలో మీరు ఉంటారనేది దీని మీద చెప్తారు.
1994 నుంచి క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నాను. 94లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. 99 తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2004 నుంచి 2014 వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. 2019లో తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేశాను. ఎలక్షన్ అయిన తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి నువ్వు నాతోటే ప్రయాణం చెయ్యి అని చెప్పి నన్ను వచ్చి పిలిస్తే నేను పార్టీలోకి పోయినాను. అదే పార్టీలో ఇప్పటి వరకు కొనసాగాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో నాకున్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆయనకి జరిగిన అవమానాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో నా పాత మిత్రుడు, నా స్నేహితుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో నేను ప్రయాణం చేసేదానికి సిద్ధపడ్డాను.
అంటే కమలాకర్ రెడ్డి అంటే ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో ఉంటారు అంటే, కానీ పార్టీ నాయకులు మీరు వాడుకుంటున్నారా, పార్టీ మిమ్మల్ని వాడుకుంటుందా?
పార్టీ నన్ను ఆడుకుంటుంది. నేనే పదవి తీసుకోవాలా. ఈ రోజు వరకు కూడా నేను అంతకుముందు సొసైటీ ఎలక్షన్స్లో నువ్వైతే పోటీ ఉండదనంటే నేను సొసైటీకి ప్రెసిడెంట్గా తీసుకున్నాను. నన్ను central bank chairman, central bank డైరెక్టర్గా ఆనం వివేకానంద రెడ్డి ప్రమోట్ చేశాడు నన్ను ఆ రోజుల పరిస్థితిలో. అంతేగాని నేను ఏ రోజు కూడా ఏ పార్టీలో ఒక పదవి తీసుకోవాలి నేను ఈ రోజు వరకు.
ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఏదైతే కమలాకర్ రెడ్డి ముఖ్య అనుచరుడు, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా అలాగే ఉంటాడు కమలాకర్ రెడ్డి అని కూడా అంటారు. కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏదైతే టీడీపీ ఓడిపోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీలోకి వెళ్తారో మళ్ళా మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరగా ఉన్నారని కూడా కొందరు. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కమలాకర్ రెడ్డి కూడా ఇద్దరు దగ్గరగా ఉంటారు. ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఇబ్బంది మోసం చేసినట్టు అనుకో కొంతమంది అనుకోండి. దీని మీద
నేను చెప్పేది ఏంటంటే 2004 నుంచి 2014 వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నా. 2014లో ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాడు. పోటీ చేసిన తర్వాత ఎంపీ అభ్యర్థిగా ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఆయన ప్రకటించారు. ఇన్ఛార్జిగా ఎవరైతే ఉంటారో తెలుగుదేశం పార్టీలో ఆయనతో ప్రయాణం చేశాను నేను. ఆయన వైసీపీలో పోయినా కానీ నేను తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేశాను 2019లో. 2019లో ఆయన వైసీపీ పార్టీ ఎంపీగా పోటీ చేసినా కూడా నేను అబ్దుల్ అజీజ్కి నేను తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేశాను. నేను దాని తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి నన్ను పార్టీలోకి పిలిచాడు కాబట్టి నేను వైసీపీ పార్టీలోకి వచ్చాను.
అంటే రేపు టీడీపీలో చేరుతున్నారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షలు కూడా మీరు టీడీపీలో చేరుతారని కూడా ఎమ్మెల్యే గారు కూడా ప్రకటించారు. కానీ టీడీపీలో పార్టీలు చేరిన తర్వాత మీ రోల్ ఏంటి?
ఎవరైతే అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ ప్రకటిస్తుందో వాళ్ళకి మన శక్తి వంచన లేకుండా ఎలక్షన్ చేయటం మన ఇది.
ఇది ఏదైతే కమలాకర్ రెడ్డి గారు కూడా ఒకటే అంటున్నారు, ఏదైతే ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి చేరుతాననేది కాదు, నేను ఏ పార్టీ అధికారులు ఉంటారో వాళ్ళు నన్ను వాడుకుంటున్నారు అని ఉంటారు. కానీ గతంలో కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏదైతే ఉందో టీడీపీ తరఫున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినప్పుడు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే నేను నడిచాను. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీలో చేరినా నేను మళ్ళా టీడీపీ కూడా నేను పార్టీ కూడా నేను చేశాను కూడా కమలాకర్ రెడ్డి గారు అంటున్నారు. ఏదైనా రేపు 2వ తేదీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షలో టీడీపీలో చేరుతున్న సందర్భంలో కూడా ఏదైతే పార్టీ ఏ బాధ్యతలు నాకు అప్పచెప్పుద్దో ఆ బాధ్యతలు కూడా నేను కృషి చేస్తాను కూడా నిర్ణయం తీసుకుంటాను అంటున్నారు. కెమెరామెన్ రూప్ కుమార్తో NLR LIVE news, చిన్న నెల్లూరు.